భారతదేశము అనేది ఆధ్యాత్మిక కేంద్రం, ఇది స్పిరిచువల్ కంట్రీ.
అవును.
మనం స్పిరిచువల్ కంట్రీ అయ్యి కూడా ఇంత క్రైమ్ ఉండడము, ఇంత స్పిరిచువల్ కంట్రీ అయ్యి కూడా ఇంత నెగిటివిటీ ఇలా స్ప్రెడ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు.
మీరు చెప్పింది పాసిబుల్ అవుతుందా సార్?
ఎందుకు కాదు సార్? ఖచ్చితంగా అవుతుంది.
ఇది కుల మత లేకుండా నేను ఒక మనిషిని అని చెప్పుకునే
మీ కులాన్ని మీరు వదిలిపెట్టొద్దు, నా కులాన్ని నేను వదిలిపెట్టొద్దు, మీ మతాన్ని మీరు వదిలిపెట్టొద్దు, నా మతాన్ని నేను వదిలిపెట్టొద్దు. కానీ మిమ్మల్ని నేను చూసినప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్గా చూడాలి, ఒక ఇండియన్గా చూడాలి, నా బ్రదర్గా నేను చూడగలగాలి.
చూడాలి.
భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వం వదిలిపెట్టమని చెప్పట్లేదు, భిన్నత్వం ఉంటుంది కానీ ఏకత్వం ఆలోచన ఉండాలి, మైండ్ సెట్ ఒకటిగా ఉండాలి, వే ఫీలింగ్ రావాలి. ఈ 5 వేళ్ళు ఉన్నాయి, 5 వేళ్ళు పోయి ఒక వేలుగా మారదు, 5 వేళ్ళు వేరు వేరుగానే ఉంటాయి, కలిసి పిడికిలుగా మారాలి అంటా నేను. కాబట్టి అన్ని కులాలు ఉంటాయి.
అవును.
ప్రతి కులము అంటే సార్ మన వృత్తిని బట్టి వచ్చింది కులము. ఓకే, ఉన్న స్పిరిచువాలిటీని బట్టి ఉంది. ఒక హిందూ అయినా, ఒక ముస్లిం అయినా, ఒక క్రైస్తవుడైనా తన ధార్మిక గ్రంథాలను అర్థం చేసుకుని ధర్మ ప్రకారంగా బతికితే చాలు. ఒక హిందూ నిజమైన వైదికుడిగా మారాలి, ఒక క్రైస్తవుడు నిజమైన బైబిల్ ఫాలోవర్గా మారాలి, ఒక ముస్లిం నిజమైన ఖురాన్ ఫాలోవర్గా మారితే ముగ్గురు ఒకటే అవుతారు. ఎందుకంటే అన్ని గ్రంథాలు చెప్తున్నట్టు కోర్ మెసేజ్ ఒకటే ఉంది.
అవును.
ఏంటది? మానవుణ్ణి మానవుడిగా చూడు, తోటి మానవుడికి సహాయం చేయి, అవునా లేదా?
అవును.
పైన ఉన్నవాడు ఒకడు గొప్పవాడు ఉన్నాడు, ఆయనకి లోబడి ఉండు, అహంకారం లేకుండా ఉండు, ఒక వ్యక్తి యొక్క ఎదుగుదల చూసి అసూయ చెందబాకు. ఇదే కదా సందేశం ఎక్కడ చూసినా కానీ.
అవును. అవును.
ఇలా మారిపోతే చాలు కదా, మనం కుటుంబ గొడవలు ఉండవు కదా.
అవును. అవును. మీరు చాలామంది భవిష్యత్తుని మార్చడానికి motivational గా చాలా మంచి మంచి, అంటే ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య భర్తతో ఎలా ఉండాలి, ఒక అన్న తమ్ముడితో ఎలా ఉండాలి, ఒక తండ్రి పట్ల కొడుకులు ఎట్లా ఉండాలి అనేది ఇట్లా మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తారు సార్. అంటే మీరు కూడా ఒక ఇన్స్పిరేషనే చాలామందికి. మీ మాటలు కూడా చాలామంది వింటారు. ఎవరైనా ఒక డైరెక్టర్ వచ్చి, సార్ మీ కెరియర్లో మీరు పడినటువంటి ఇబ్బందులు, ఇప్పుడు మీరున్నటువంటి ప్రజెంట్ మీ యొక్క మీ ఫేస్ వాల్యూ, దీన్ని బట్టి ఒక గంట టైంతో పాటు సినిమా కానీ ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీయాలంటే మీరు ఓకే అంటారు?